April పదమూడు నైన్టీన్ నైన్టీన్ punjab లోని amritsar jallianwala bagh ప్రాంతం. వేలాది మంది అమాయక భారతీయులు స్వేచ్ఛగా తమ హక్కుల కోసం శాంతియుతంగా సమావేశమైన క్షణం అది. కానీ ఒకే ఒక్క ఆదేశం, ఒక్క గొంతు, ఫైర్ అనే generaldyer క్రూరమైన ఆజ్ఞతో ఆ ప్రాంతమంతా తుపాకీ గుళ్ళతో మారుమోగిపోయింది. ఎటు చూసినా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న ప్రజలు బయటికి వెళ్లే మార్గం లేకపోవడంతో ఆ ప్రాంతమంతా రక్త ప్రవాహంగా మారింది. అత్యంత దారుణమైన ఈ jallianwala bagh చరిత్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. నైన్టీన్ నైన్టీన్లో బ్రిటిష్ ప్రభుత్వం రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఈ చట్టం ప్రకారం బ్రిటిష్ అధికారులు ఎటువంటి విచారణ లేకుండా punjab లోని డాక్టర్ సైఫుద్దీన్ కిచ్లు, డాక్టర్ సత్యపాల్ వంటి నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేశారు. ఈ అక్రమమైన అరెస్టులకు వ్యతిరేకంగా నైన్టీన్ నైన్టీన్ ఏప్రిల్ పదమూడున amritsar లోని jallianwala bagh ప్రాంతంలో పదివేలకు మందికి పైగా ప్రజలు శాంతియుతంగా ఉద్యమం చేపట్టారు.